ips Siddharth Kaushal ఈయన గురించే నిన్నటి నుంచి ap అంతటా చర్చ జరుగుతుంది. పొలిటికల్ సర్కిళ్లలో పెద్ద రచ్చ జరుగుతుంది. ఉద్యోగ వర్గాల్లో అయితే ఎడతెగని డిస్కషన్ నడుస్తోంది. chandrababu సర్కారు వేధింపుల వల్లే ఈ siddharth kaushal తన ఉద్యోగానికి రాజీనామా చేశారు. స్వచ్ఛంద పదవీ విరమణ చేసి మరీ ips జాబ్కు గుడ్ బై చెప్పారు. chandrababu సర్కారులో పనిచేయలేక ఉద్యోగాన్నే వదులుకున్నారు. ఐపీఎస్లను, ఐఏఎస్లను chandrababu, లోకేష్ గారు టార్చర్ పెడుతున్నారు. వాళ్ళ కక్ష సాధింపు చర్యల కోసం ఐపీఎస్లను బలి పశువులు చేస్తున్నారు. వాళ్ళు చెప్పినట్టు చేయని వాళ్లకు నరకం చూపిస్తున్నారు. ఇవన్నీ చూసి భరించలేక, ఒత్తిళ్లను తట్టుకోలేక siddharth kaushal తన ips ఉద్యోగానికి రాజీనామా చేశారు అంటూ వైసీపీ వర్గాలు నిన్నటి నుంచి సోషల్ మీడియాలో తెగ పోస్టులు పెడుతూ వస్తున్నాయి. సాక్షి వంటి వైసీపీ మీడియా సంస్థలన్నీ కూడా chandrababu సర్కారునే ఈ విషయంలో బూచిగా చూపిస్తూ వార్తలను వండి వాచుతున్నాయి. వైసీపీ ప్లస్ వాళ్ళ మీడియా సంస్థల వెర్షన్ ఎలా ఉందన్న సంగతి పక్కన పెడితే అసలు ఎవరి siddharth kaushal, ఈయన స్పెషాలిటీ ఏంటి? హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఈ siddharth kaushal గారు ఏరుకొని మరి ఏపీకి ఎందుకు ఐపీఎస్గా రావాల్సి వచ్చింది? నన్ను క్షమించండి అంటూ ఓ ఇద్దరు వ్యక్తులకు ఆయన ఎందుకు బహిరంగ క్షమాపణలు చెప్పాల్సి వచ్చింది? తాజాగా ఆయన చేసిన రాజీనామాకు chandrababu సర్కారులోని వేధింపులే కారణమా వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ప్రస్తుతం ఏపీలో ఈయన రాజీనామా ఎందుకు ఇంత హాట్ టాపిక్ అయిందన్నది తెలుసుకోవాలంటే ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈయన స్పెషాలిటీ ఏంటన్నది తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సినిమాల్లో హీరోలు పోలీస్ ఆఫీసర్లు అయితే ఏ రేంజ్లో ఎలివేషన్లు ఇస్తుంటారో ఇప్పటికే చాలా సినిమాల్లో చూసే ఉంటారు కదా. ఈ siddharth kaushal గారి స్పెషాలిటీ ఏంటన్నది తెలుసుకోవాల్సి వస్తే అచ్చం అలాంటి సీన్ల గురించి చెప్పుకోవాల్సి ఉంటుంది. కాకపోతే అవి సినిమా సీన్లు కాదు, రియల్ సీన్లు. మీకు ఒక్కొక్కరికి విడివిడిగా వార్నింగ్ ఇవ్వడానికి కాదు నేను ఇక్కడికి వచ్చింది. అందరికీ కలిపి ఒకేసారి చెప్తున్నా, మీ దందాలు గట్రా అన్నీ బంద్ చేసేయండి. రౌడీజాన్ని ఇంతటితో వదిలేయండి. అది మీకే కాదు మీ ఫ్యామిలీలకు కూడా మంచి చేస్తుంది. కాదు కూడదంటూ ఎవడైనా ఎగస్ట్రాలు చేస్తే నాలో మరో కోణాన్ని చూడాల్సి వస్తుందంటూ ఓవైపు శుతిమెత్తగా, మరోవైపు పదునైన కత్తిలాంటి మాటలతో ఏకంగా రెండు వేల మంది రౌడీలకు ఒకేసారి ఓ పోలీస్ అధికారి వార్నింగ్ ఇస్తే ఎలా ఉంటుంది? ఇదే సీన్ను ఓ స్టార్ హీరోకు సినిమాలో పెడితే ఎలా ఉంటుంది? థియేటర్లు మోత మోగిపోతాయి కదా. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్న డైలాగులు, మాటలు అన్నీ కూడా రియల్గా జరిగినవే. siddharth kaushal గారు కృష్ణా జిల్లా ఎస్పీగా పనిచేస్తున్నప్పుడు జిల్లా వ్యాప్తంగా ఉన్న రౌడీలందరినీ ఒక్క చోటకు రప్పించి అందరికీ మూకుమ్మడిగా మాస్ వార్నింగ్ ఇవ్వడంతో పాటుగా కౌన్సిలింగ్ కూడా ఇప్పించారు. ఆ రోజుల్లో అదో సెన్సేషనల్ వార్త అయింది. అలా మేము రెండు వేల మందికి ఒకేసారి కౌన్సిలింగ్ ఇవ్వడం వల్ల వాళ్ళలో నాలుగు వందల మంది ఆ తర్వాత నేరాల జోలికి పోలేదని మా ట్రాక్ రికార్డుల్లో తెలియదంటూ ఆయన ఆ ఘటన గురించి గర్వంగా చెప్పుకుంటూ ఉంటారు. ఇక ఇదే కృష్ణా జిల్లాలో ఈయనకు మరో మోస్ట్ మెమరబుల్ మూమెంట్ కూడా ఉంది. నకిలీ మద్యం వ్యాపారం చేస్తున్న ముఠా ఒకటి భారీ మొత్తంలో సరుకును ఓ చోట దాచింది. ఎవరికి అనుమానం రాని చోటులో, ఎవరికైనా నిజం చెప్పినా సరే నమ్మేట్టు లేని ప్రదేశంలో కల్తీ మద్యం సరుకును దాచినట్టు ఆయనకు ఉప్పందింది. అంతే, వెంటనే తన టీంతో కలిసి దాడులు చేసి కోట్లాది రూపాయల విలువ చేసే కల్తీ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. దాని నిర్వాహకులను కూడా అరెస్ట్ చేశారు. ఇంతకీ అసలు ఆ కల్తీ మద్యాన్ని దాని తయారీదారులు ఎక్కడ దాచిపెట్టారో తెలుసా? కొల్లేరు సరస్సులో. అవును, మీరు విన్నది నిజమే. కొల్లేరు సరస్సులోనే కోట్లాది రూపాయల విలువ చేసే కల్తీ మద్యాన్ని వాళ్ళు దాచిపెట్టారు. మద్యం సీసాల్లోనూ ప్యాకెట్లోనూ నింపి వాటిని పెద్ద పెద్ద రమ్ముల్లోకి తెచ్చి జాగ్రత్తగా మూతలు పెట్టి వాటికి ప్లాస్టర్లు కూడా వేసి మరీ చక్కగా ప్యాక్ చేసి కొల్లేరు సరస్సులోని ఓ నిర్దిష్ట ప్రదేశంలోకి తీసుకెళ్లి నీళ్లలోకి జారవిడుస్తూ వచ్చారు. అలా నీళ్లలోనే ఇరవై ముప్పై అడుగుల లోతులో ఏకంగా కోట్లాది రూపాయల కల్తీ మద్యాన్ని దాచిపెట్టారు. ఇన్ఫార్మర్ల ద్వారా అందిన సమాచారంతో లోకల్ పోలీసులు మారు వేషాల్లో వెళ్ళి మరీ అది నిజమేనని ధృవీకరించడంతో నేరుగా siddharth kaushal గారే రంగంలోకి దిగారు. కల్తీ మద్యం ముఠా ఆటను కట్టించారు. అంతేకాదు, siddharth kaushal గారి గురించి మరో ఆసక్తికరమైన విషయాన్ని కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజుల్లో చిన్నపాటి ప్రభుత్వ ఉద్యోగి అయినా సరే ఓ లెవెల్ను మెయింటైన్ చేస్తూ వస్తుంటారు. తప్పు వాళ్ళదే అయినా సరే పొరపాటును కూడా తమ తప్పును ఒప్పుకోరు. పోలీస్ వ్యవస్థలో అయితే ఆ గర్వం పాళ్ళు కాసింత ఎక్కువే ఉంటుంది. అయితే ఓ ips స్థాయి అధికారి అయి ఉండి కూడా చేయని తప్పునకు siddharth kaushal గారు క్షమాపణలు చెప్పారు. అది రెండు వేల ఇరవయో సంవత్సరం మార్చి నెలాఖరు. ఆయన ప్రకాశం జిల్లా ఎస్పీగా పనిచేస్తూ ఉన్న రోజులవి. దేశమంతా లాక్డౌన్ నడుస్తున్న సమయం అది. ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం రెడ్డిపాలెంకు చెందిన ఓ వ్యక్తి తన కొడుకుతో కలిసి పని మీద బయటకు వచ్చాడు. అదే సమయంలో కొత్తపట్నం ఎస్ఐ ఆయనతో దురుసుగా ప్రవర్తించాడు. కొట్టేందుకు ప్రయత్నిస్తుంటే తప్పించుకునే క్రమంలో ఆ తండ్రి కొడుకులిద్దరూ బైక్ పై నుంచి కింద పడ్డారు. కొంతమంది స్థానికులు ఆ దృశ్యాన్ని రికార్డ్ చేసి వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అంతే, అది కాస్త చాలా వైరల్గా మారింది. విమర్శలు వచ్చాయి. ఏదో అర్జెంట్ పని మీద బయటకు వచ్చి ఉంటారు, కారణం తెలుసుకుని మందలించినా బాగుంటుంది, కానీ అలా ఏం చేయకుండా వాళ్ళను దండించడమే పనిగా పెట్టుకోవడం వల్లే ఆ తండ్రి కొడుకులిద్దరికీ గాయాలయ్యాయంటూ విమర్శల వెల్లువ కనిపించింది. అది కాస్త ప్రకాశం జిల్లా sp siddharth kaushal గారి దృష్టికి వెళ్ళింది. వెంటనే ఆయన స్పందించారు. తండ్రి కొడుకుల్ని స్వయంగా ఎస్పీ తన ఆఫీసుకు పిలిపించారు. పోలీసుల దురుసు ప్రవర్తనకు ఆయన బాధ్యత తీసుకున్నారు. వారి తరపున ఆయన క్షమాపణ కోరారు. మా పోలీసుల తరపున నేను మీకు క్షమాపణలు చెప్తున్నాను, మీకు అలా జరిగి ఉండాల్సింది కాదంటూనే ఇద్దరినీ కూర్చోబెట్టి లాక్డౌన్ పరిస్థితిని వివరించారు. ఈ సంఘటన కాస్త ప్రకాశం జిల్లా ప్రజల్లో ఆయన పట్ల సదభిప్రాయాన్ని పెంచేసింది. ఇలా చెప్పుకుంటూ పోతే ips అధికారిగా siddharth kaushal గారు చేసిన కొన్ని పనులు, చేపట్టిన కార్యక్రమాల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ వ్యవస్థలో ఆయనకు మంచి పేరు ప్రఖ్యాతులు దక్కాయి. ఓ మారుమూల గ్రామానికి చెందిన మహిళ అయినా ఏ వ్యక్తి అయినా సరే వాళ్ళ ఊళ్ళో ఉన్న సచివాలయానికి వెళ్ళి నేరుగా ఎస్పీతో మాట్లాడగలిగేలా ఓ సపరేట్ వ్యవస్థను ఆయన కృష్ణా జిల్లా ఎస్పీగా ఉన్నప్పుడు క్రియేట్ చేశారు. ఊళ్ళో ఉన్న సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న మహిళా పోలీసుతో మాట్లాడి వాళ్ళ ద్వారా డైరెక్ట్గా ఎస్పీతో కాంటాక్ట్ అవ్వచ్చు. తమ సమస్యను చెప్పగానే వెంటనే లైన్లోకి సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారిని తీసుకొని వాళ్లకు సమస్యను వివరించి వాళ్లకు ఓ పరిష్కారాన్ని చూపించే కార్యక్రమాన్ని మొట్టమొదటిగా చేపట్టింది ఈయనే.
ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా దశాబ్ద కాలానికి పైగా ఆయన ఏపీలోనే వర్క్ చేస్తూ వస్తున్నారు. నిజానికి ఆయన హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో జన్మించినా ఆయన విద్యాభ్యాసం మాత్రం దేశవ్యాప్తంగా పలు ప్రధాన నగరాల్లో కొనసాగింది. ఆయన తండ్రి ఆర్మీ అధికారి కావటం వల్ల తరచూ ట్రాన్స్ఫర్లు ఉండటం మూలన ఒక్క ప్రాంతంలోనే ఆయన విద్యాభ్యాసం కొనసాగలేదు. అయితే ప్రాథమిక విద్యాభ్యాసం మాత్రం అంటే పదో తరగతి వరకు మాత్రం సికింద్రాబాద్లోని ఆర్మీ స్కూల్లో ఆయన చదివారు. ఆ తర్వాత ఢిల్లీలో బీఎస్సీ పూర్తి చేసిన ఆయన ఆ తర్వాత ఇండోర్లోని ఐఐఎంలో చదువుకున్నారు. ఆ తర్వాత ఉన్నత విద్యాభ్యాసం కోసం ఫ్రాన్స్కు కూడా వెళ్ళారు. ఫ్రాన్స్లో బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ పూర్తి చేశారు. ఆ తర్వాత తండ్రిని ఆదర్శంగా తీసుకుని యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యారు. రెండు వేల పన్నెండు సంవత్సరంలో ఐపీఎస్గా సెలెక్ట్ అయ్యారు. ఆయన సికింద్రాబాద్లో ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తి చేశారు కదా, అలా ఆయనకు ap స్థానికత లభించింది. దీనివల్లే ఆయన్ను ఏపీకి కేటాయించారు. మొదట్లో గ్రేహౌండ్స్ డిపార్ట్మెంట్లో పోస్టింగ్ దక్కింది. విశాఖపట్నంలోని పార్వతీపురంలో అడిషనల్ సూపరింటెండెంట్గా అంటే ఏఎస్పీగా కొన్నాళ్ళు వర్క్ చేశారు. ఆ తర్వాత ప్రకాశం, కృష్ణా, కర్నూలు, కడప జిల్లాల్లోనూ ఎస్పీగా ఆయన పనిచేశారు. ఏ జిల్లాలో ఆయన పనిచేసినా సరే తనకంటూ ఓ ప్రత్యేకతను క్రియేట్ చేసి మరీ వెళ్తూ ఉండటం ఆయన నైజం. ఎన్నికల సమయంలో కడప జిల్లాకు ఆయన ఎస్పీగా పనిచేసినప్పటికీ ఎన్నికల్లో రిగ్గింగ్ జరగనీయకుండా, అల్లర్లు జరగకుండా సమర్థవంతంగా అడ్డుకోగలిగారు. మొన్నటి ఎన్నికల్లో chandrababu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత భారీ సంఖ్యలో ఐఏఎస్లు, ఐపీఎస్లకు బదిలీలు జరిగాయి. కొంతమందికి పోస్టింగ్లు దక్కాయి. jaganకు కొమ్ము కాశారన్న కారణంతో ఇంకొంతమందికి ఇంకా పోస్టింగ్లు దక్కలేదు. ఈ క్రమంలోనే ప్రస్తుతం డీజీపీ కార్యాలయంలో అడ్మిన్ ఎస్పీగా పనిచేస్తూ వస్తున్న siddharth kaushal గారు వీఆర్ఎస్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఓ పది పదిహేను రోజులుగా విధులకు హాజరు కాకుండానే వీఆర్ఎస్కు అంటే స్వచ్ఛంద పదవీ విరమణకు ఆయన దరఖాస్తు చేసుకున్నారు. వ్యక్తిగత కారణాల వల్లే నేను ఉద్యోగాన్ని వదిలేయాలనుకుంటున్నట్టుగా తన రాజీనామా లేఖలో పేర్కొన్నారు. అయితే siddharth kaushal గారి వీఆర్ఎస్ వ్యవహారం బయటకు రాగానే వెంటనే jagan పార్టీ అలర్ట్ అయింది. వైసీపీ నేతలు ఓ కొత్త ప్రచారానికి పూనుకున్నారు. chandrababu, లోకేష్ గార్ల వేధింపుల వల్లే, టీడీపీ నేతల వేధింపుల వల్లే ఇష్టం వచ్చినట్టు వైసీపీ వాళ్లపై కేసులు పెట్టడానికి రూల్స్ ఒప్పుకోవంటూ క్లారిటీగా చెప్పడం వల్లే ఆయన్ను వేధించారంటూ, చివరకు ఆ వేధింపులు భరించలేక ఆయన రాజీనామా చేశారంటూ వార్తలను క్రియేట్ చేస్తున్నారు, తెగ ప్రచారం చేస్తూ వస్తున్నారు. నిజానికి ఇవన్నీ పచ్చి అబద్ధాలే అని క్లారిటీగా చెప్పవచ్చు. siddharth kaushal గారేమి jagan పార్టీకి కొమ్ము కోసిన వ్యక్తిగా ఏనాడు పనిచేయలేదు. తన పనిని తాను చేసుకుంటూ పోయాడు తప్పితే jagan కోసమే పనిచేసినట్టుగా ఏ జిల్లాలోనూ ఆయనకు చెడ్డ పేరు రాలేదు. నిజంగా chandrababu గారికి ఆయనంటే పడకపోయి ఉంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం వరకు కూడా chandrababu గారే ఏపీకి సీఎం కదా. మరి అప్పుడు లేని వేధింపులు ఇప్పుడే కొత్తగా siddharth kaushal గారి మీదకు ఎందుకు వస్తాయి? ఇంకా చెప్పుకోవాలంటే ఆయన కడప ఎస్పీగా ఉన్నప్పుడు వచ్చిన సార్వత్రిక ఎన్నికల్లో కఠినంగా వ్యవహరించడం వల్లే రౌడీయిజం తగ్గి, రిగ్గింగ్ తగ్గి ఎన్నికలు సజావుగా సాగాయి. ఎన్నడూ లేని రీతిలో కడపలో టీడీపీకి భారీగా సీట్లు లభించాయి.
అలాంటప్పుడు siddharth kaushal గారు chandrababu గారికి పరోక్షంగా మేలు చేసిన వ్యక్తి అవుతారు కదా. మరి ఈ లాజిక్ ప్రకారం నిజంగానే వేధింపులు ఉన్నాయని మీకు అనిపిస్తుందా? ఇంకో పాయింట్ చెప్పుకోవాలంటే ఇంకా కొంతమంది ఐఏఎస్లకు ఐపీఎస్లకు chandrababu సర్కారు పోస్టింగులను ఇవ్వలేదు. వాళ్ళలో మెజార్టీ మందిపై రాజకీయ ఆరోపణలు ఉన్నాయి. వైసీపీకి కొమ్ము కాశారన్న ఆరోపణలు ఉన్నాయి. మరి ఆ లిస్టులో siddharth kaushal గారి పేరు లేదు కదా. ఆయన ప్రస్తుతం డీజీపీ కార్యాలయంలో అడ్మిన్ ఎస్పీగా కొనసాగుతూ ఉన్నారు కదా. సో ఈ లాజిక్ ప్రకారం కూడా వేధింపుల ప్రచారం పచ్చి అబద్ధమే అని చెప్పుకోవచ్చు. నన్నెవరూ వేధించలేదు, వ్యక్తిగత కారణాల వల్లే నేను రాజీనామా చేస్తున్నాను అని siddharth kaushal గారు వ్యక్తిగతంగా పర్సనల్గా లేఖను రిలీజ్ చేసినా సరే ఈ తరహా ప్రచారాలు మాత్రం ఆగకపోవటం దురదృష్టకరం. ఆంధ్రాలో ఇప్పుడు ఏం జరిగినా సరే రాజకీయం అయిపోతుంది కదా. అందులో భాగంగానే ఓ ips అధికారి తన వ్యక్తిగత కారణాలతో చేసిన రాజీనామాను కూడా రాజకీయ పార్టీలు తమ ప్రచారానికి వాడుకోవటం దారుణం. మున్ముందు ఈ రాజకీయ క్రీడ ఇంకెంత వికృత రూపం దాల్చుతుందో అన్నది చూడాల్సి ఉంది. ఇదండి ips అధికారి siddharth kaushal గారి గురించిన వివరాలు, ఆయన రాజీనామాకు సంబంధించిన కాంట్రవర్సీకి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.